Hi friends, welcome to my channel. Today మీకోసం ప్రతి దాంట్లో ఫెయిల్యూర్స్ ఎదురు వచ్చిన, ప్రతికూల పరిస్థితులు చుట్టుముట్టిన, ప్రతిస్పందించే ప్రతి వ్యక్తులు స్పందించకపోయినా, పనికిరాని విషయాలు ప్రతిసారి తారసపడినా తప్పుకొని దాటుతూ దారిలో సాగుతూ తాము అనుకున్న దాన్ని తాకే వరకు తనువును మేధస్సును మమేకం చేస్తూ కష్టాన్ని చెమట చుక్కతో చేర్చి కాలానికి ఎదురీగితేనే వంద మందిలో ఒక్కడిగా గుర్తించబడతావు, లేదా గుంపులో ఒక్కడిగా మిగిలిపోతావు. అర్థమవుతుందా? అందుకు కావలసింది కేవలం పట్టుదల. పట్టుదల ప్రతిభ కన్నా ప్రధానం. పట్టుదలే ఆత్మవిశ్వాసానికి ఆధారం. పట్టుదల అంటే ఒక పని, ఒక లక్ష్యం, ఒక కల కోసం నిరంతరం కృషి చేస్తూ ఆగకుండా ముందుకు సాగడం. ఎన్ని అడ్డంకులు ఎదురు వచ్చినా నాకు సాధ్యం అని నమ్మకంతో ప్రయత్నాన్ని కొనసాగించడమే పట్టుదల. ప్రతిభ విజయం తలుపులు తెరవచ్చేమో కానీ పట్టుదల విజయం లోపలికి తీసుకెళ్తుంది. పట్టుదల ప్రతి మనిషిలోని మనసును ప్రేరేపిస్తుంది, ప్రగతి వైపుకు అడుగులు పడేలా చేస్తుంది. విడువబోకు ఎన్ని ఎన్ని విమర్శలు వెల్లువై వచ్చినా మరువబోకు మనసులోని సంకల్పపు పట్టుదలను. అందుకు చిన్న ఉదాహరణ చీమ. ఎన్ని ఎన్నిసార్లు కింద పడినా మళ్ళీ మళ్ళీ ఎక్కే ప్రయత్నం చేస్తుంది. దాని పట్టుదలే మనకు ఆదర్శం. అర్థం చేసుకో మిత్రమా.